కాంట్రాక్టు కార్మికులను ముందస్తు సమాచారము అందివ్వకుండా అక్రమంగా తొలగింపులకు పాల్పడటం చట్టాలను ఉల్లంఘించడమేనని, యాజమాన్యాలు కాంట్రాక్టు కార్మికుల పట్ల నిరంకుశ పైశాచిక చర్యలకు పాల్పడవద్దని విజ్ఞప్తి చేస్తూ తమ ఆవేదనను తమ పార్టీ కార్యాలయం నక్కవానిపాలెం జీవీఎంసీ యాభై తొమ్మిది వార్డులో V I C L U contract union general secretary Devara Appalaraju తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
కాంట్రాక్టర్తో ఒప్పందం చేసుకొని ఆ కాంట్రాక్టర్లు కొంతమంది నకిలీ యూనియన్లు కలిసి ఒక దందాన్ని, దోపిడీని, దోపిడీ తత్వాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాన్ని పూర్తిగా మనం ఎదుర్కొని తర్వాత రోజుల్లో ఈ అధికారులకి, మనకి ప్రభుత్వ అధికారులకి ఈ విషయం తెలియజేసి అక్కడ జరుగుతున్న పరిశ్రమల్లో జరుగుతున్న శ్రమ దోపిడీని మరి నిర్మూలించడానికి కోసం మనం పూర్తిగా సన్నద్ధంగా ఉండాలి. ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడికి మనం తెలియజేస్తూ మనకి చట్టపరమైనటువంటి చట్టపరమైనటువంటి వేతనాలు మనకి వచ్చే విధంగా, కార్మిక కాంట్రాక్ట్ కార్మికులకి చెల్లించే విధంగా మనం పోరాటం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాల్లో మీ అందరూ పాల్గొని మరి తర్వాత రోజుల్లో చేసే పోరాటాలు ఏ విధంగా చేయాలో మనం అందరూ తీసుకుని తీసుకుని నిర్ణయం తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఆ కార్యక్రమాలు మనం మరొకసారి తెలియజేసుకుందో తెలుసుకో. రేపు కూడా మన ప్రాంతంలో నిరుద్యోగ నిర్మూలన కోసం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఒక ఉద్యోగ మేళాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మేళాలో కూడా అందరూ కూడా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అంటే పదో తరగతి నుంచి మరి ఇంజనీరింగ్ చేసే వరకు కూడా వారు వారు ఏర్పాటు చేశారు కాబట్టి జీతాలు కూడా చూపించారు. ఆ విషయాన్ని మన గ్రూపులో పెట్టాం. ఈ విషయం కూడా గమనించండి. రేపు ఉపాధి కోసం కాబట్టి ఆ ప్రయత్నంలో కూడా అందరూ కూడా పాల్గొనని చెప్పి కోరుకుంటూ ఈరోజు మనం ఈ తీసుకున్న నిర్ణయంలో మరొకసారి మనం కూర్చుందాం. ఇప్పుడు కొంత కొన్ని కొన్ని విషయాలు మనం చెప్పుకున్నాం కాబట్టి మిగతా విషయాలు కూడా తర్వాత తెలియజేసుకుంటూ రేపు ఒక కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం మనం చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనేది మనం నిర్ణయం తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటి కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు. ఈరోజు ఒక ముఖ్యమైన సమావేశానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. గత కొంతకాలంగా మన పారిశ్రామిక ప్రాంతంలో జరుగుతున్న పరిణామాలు దృష్ట్యా మన యూనియన్ పరంగా తీసుకున్న నిర్ణయాల మేరకు చేస్తున్న పోరాటాలు చూసుకుంటే మరి కొంతమందికి యాజమాన్యాలు కావచ్చు, కొన్ని నకిలీ యూనియన్లు, డమ్మీ యూనియన్లను యాజమాన్య నిర్మాణం చేసుకొని వారి ద్వారా కార్మిక చట్టాలను, హక్కులను హరించడానికి ఒక కుటిల ప్రయత్నాన్ని మనం చూస్తున్నాం. గత పదకొండు సంవత్సరాలుగా నిరంతరంగా పోరాటం చేస్తూ కార్మికుల పక్షాన పనిచేస్తూ కాంట్రాక్ట్ కార్మికుడికి న్యాయం చేయడం కోసం మన యూనియన్ రెండు వేల పద్నాలుగులో సెప్టెంబర్ పదిన ఒక సమావేశం ఏర్పాటు చేసి గౌరవ పెద్దలు న్యాయవాది మడ్డు భీమారావు గారి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశం ద్వారా నాడు మొదలుపెట్టిన మన Visakha industrial area contract workers and labour union Visakha విఐసిఎల్యుగా ఒక నామకరణం చేసి పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకు, అలాగే పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు మనం న్యాయం చేయాలనే ఉద్దేశంతో, అలాగే పరిశ్రమల్లో కాంట్రాక్ట్ కార్మిక లేబర్ చట్టాన్ని అమలు చేయించడం కోసం మనం చేస్తున్న పోరాటం నేటికి సుమారుగా పదకొండు సంవత్సరాల నుంచి మనం చేస్తున్నాం. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది స్వార్థపరులు అవ్వచ్చు, అలాగే యాజమాన్యాలు కూడా వత్తాసు పలికి కాంట్రాక్ట్ కార్మికులకు అన్యాయం చేస్తున్నారని చెప్పేసి మనం నిర్ధారణకు వచ్చాం. ఎందుకంటే కాంట్రాక్ట్ లేబర్ చట్టం ప్రతి పరిశ్రమలో కూడా కాంట్రాక్ట్ లేబర్ చట్టం కాంట్రాక్ట్ లేబర్ చట్టం నియమాలు చూసుకుంటే పరిశ్రమలో కాంట్రాక్ట్ కార్మికుడికి అందించవలసినటువంటి వసతులు అవ్వచ్చు, అలాగే చెల్లించవలసినటువంటి వేతనాలు అవ్వచ్చు, పూర్తిగా యాజమాన్యం పర్యవేక్షణ జరగాలి. అలా జరగాలని చెప్పేసి మనం మొదటి నుంచి కూడా డిమాండ్ చేస్తున్నందున మనపై కొంతమంది అక్కసుతో నకిలీ యూనియన్ల ద్వారా మనపై ఒక విధమైనటువంటి దుర్మార్గ చర్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి దీనిపై మరి కొంతమంది కొన్ని యూనియన్లతో మనం కలిసి పని చేయడం కోసం మేము పూర్తిగా సంసిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే కాంట్రాక్ట్ కార్మికుడికి న్యాయం చేయాలంటే ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడు మనకు కలిసి రావాలి. ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడి మద్దతుతోని అలాగే మిగతా రిజిస్టర్ యూనియన్లు అలాగే పార్టీ పరంగా ఉన్న యూనియన్లు కూడా మనం కలుపుకొని వెళ్ళిపోవాలని చెప్పి ఉద్దేశం మీద మనందరూ తీసుకున్న నిర్ణయం మేరకు ఈరోజు ఈ సమావేశం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిత్రులారా, మనం గతంలో చేసిన పోరాటానికి విభిన్నంగా అంటే కాంట్రాక్ట్ కార్మికుడు ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడిని కలుపుకుంటూ ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడికి న్యాయం చేసే విధంగా మనం వెళ్తున్నాం. కాబట్టి మనం చేసే ప్రతి పనులు పనిలోని కూడా కాంట్రాక్టర్తో ఒప్పందం చేసుకొని ఆ కాంట్రాక్టర్లు కొంతమంది నకిలీ యూనియన్లు కలిసి ఒక దందాన్ని, దోపిడీని, దోపిడీ తత్వాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాన్ని పూర్తిగా మనం ఎదుర్కొని తర్వాత రోజుల్లో ఈ అధికారులకి మనకి ప్రభుత్వ అధికారులకి ఈ విషయం తెలియజేసి అక్కడ జరుగుతున్న పరిశ్రమల్లో జరుగుతున్న శ్రమ దోపిడీని మరి నిర్మూలించడానికి కోసం మనం పూర్తిగా సన్నద్ధంగా ఉండాలి. ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడికి మనం తెలియజేస్తూ మనకి చట్టపరమైనటువంటి చట్టపరమైనటువంటి వేతనాలు మనకి వచ్చే విధంగా కార్మిక కాంట్రాక్ట్ కార్మికుడికి చెల్లించే విధంగా మనం పోరాటం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమాల్లో మీ అందరూ పాల్గొని మరి తర్వాత రోజుల్లో చేసే పోరాటాలు ఏ విధంగా చేయాలో మనం అందరూ తీసుకుని తీసుకుని నిర్ణయం తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఆ కార్యక్రమాలు మనం మరొకసారి తెలియజేసుకుందో తెలుసుకో. రేపు కూడా మన ప్రాంతంలో నిరుద్యోగ నిర్మూలన కోసం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఒక ఉద్యోగ మేళాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మేళాలో కూడా అందరూ కూడా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అంటే పదో తరగతి నుంచి మరి ఇంజనీరింగ్ చేసే వరకు కూడా వారు వారు ఏర్పాటు చేశారు కాబట్టి జీతాలు కూడా చూపించారు. ఆ విషయాన్ని మన గ్రూపులో పెట్టాం. ఈ విషయం కూడా గమనించండి. రేపు ఉపాధి